Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు Egg Curry చేస్తున్నానండి. దాన్ని ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఈ ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఈ ఎగ్స్ ఇలా ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి నేను. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, చాకుతో ఘాట్లు పెట్టుకున్నాను. ఇవి ఫ్రై చేసుకుందాం. ఈ ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, దీంట్లో పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, మీడియం సైజ్ ఆనియన్స్. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, బాగా ఫ్రై అవ్వాలండి. తగినంత సాల్ట్ వేసాను.
ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. ఇవి ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గాలి, బాగా మెత్తగా అవ్వాలి టమాటా కూడా. టమాటా వేసాం కదా, బాగా మగ్గుతుంది దీంట్లో, బాగా మెత్తగా అయిపోవాలి టమాటా కూడా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇంకా మెత్తగా అవ్వాలండి టమాటా. ఇది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుందాము. టమాటా కూడా మెత్తగా అయిపోయింది బాగా. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకుని కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు వేపిన గుడ్లు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము.
కూర చూద్దామండి. ఇప్పుడు ఇది బాగా ఉడుకుతుంది కదా, ఇంకా బాగా దగ్గర పడాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే కూర రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకుందాము. అన్నీ వేసేసాం కదండి మనం, అన్నీ గరం మసాలా అవి కూడా. ఇప్పుడు ఏమైనా అవసరం లేదు. కూర ఉడికిపోయాక ఇంక కొత్తిమీర వేసి ఆఫ్ చేసేసుకోవటం. కూర రెడీ అయిపోతుందండి. ఇంకా తీసి చూద్దాము. ఆయిల్ పైకి తేలింది కదా, రెడీ అయిపోయిందండి. ఇంక ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా Egg curry ready అండి. Egg curry ready అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.